అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరికి కూడా ఒక చిన్న మనవి. అదేంటంటే మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే మీరిచ్చే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబర్ వల్ల ఎంతోమందికి మీరు సహాయాన్ని అందించిన వారైతే అవుతారు. అయితే ఈరోజు శనివారం నేనైతే ఈ విధంగా చాలా అంటే చాలా ఎక్కువ టైం తీసుకొని వీడియోని ముందుకి స్కిప్ చేస్తూ స్కిప్ చేస్తూ అంటే పిండి దీపాలు చేయడమే మ్యాక్సిమం గంట సేపు పట్టింది. అయితే నేను పిండి దీపాల్లోకి ఏమేమి వాడుతున్నాను అనేది కూడా మీకు అన్నీ చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఆవు పాలు, బియ్యం పిండి తీసుకొని ఆవు పాలు, అలాగే సుగంధం వేస్తాను, అలాగే పచ్చకర్పూరం, ఆ తర్వాత వచ్చేసి ఆవు నెయ్యి, ఆ తర్వాత తేనె వేసుకున్నాను. ఈరోజు బెల్లం అంటే బెల్లం వేయలేదు, తేనె వేసాను. ఇలా పిండి దీపాలను అయితే ఈ రకంగా తయారు చేసేసుకుంటున్నాను చూడండి. అలాగే గోవిందనామాలు. మరి దీపాలన్నీ చక్కగా రెడీ అయిపోయాక చూస్తూ ఉండండి. మనం చాలామంది చాలా రకాల కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. అలాగే కొన్ని నేర్చుకుని మరికొన్ని మన సొంతంగా క్రియేటివిటీ, మన క్రియేటివిటీ కొంత ఉంటుంది, కొన్ని చూసి ఉంటాయి. మరి రకరకాలుగా మనం వీడియోస్ చేస్తూ ఉంటాము. మరి నేనైతే కొన్ని యూట్యూబ్లో చూస్తూ నేర్చుకొని చేసేవే, మరి కొన్ని అయితే నా సొంతంగా క్రియేటివిటీ, నా సొంత క్రియేటివిటీతో సొంతంగా ప్రయోగాలు అయితే చేస్తాను. ఏదేమైనా స్వామి కార్యమా శుభకార్యమా అనేది మనకి భగవంతుడు చెప్పే ఒక సందేశమే. మరి మనం అనుకుంటే ఏది జరగదు. నిజంగా చెప్పాలంటే మరి వెంకటేశ్వర స్వామికి చాలామంది అనుకుంటారు నేను ఇది చేయాలి అది చేయాలని, కానీ మనం అనుకోవడం కాదు, ఆయన అనుగ్రహించాలి మన పైన. ఆయన చేయించుకుంటాడనమాట మనతోటి. వీళ్ళతోని మనం ఈ కార్యం చేయించుకోవాలి అది ఆయన అనుకుంటే మాత్రమే మనం చేయగలుగుతాం. అయితే నేనైతే ఈ పిండి దీపాలు ఇలా తయారు చేసుకొని పెట్టుకోవడం నాకు ఇది 9వ వారం. నేనైతే ఇన్ని వారాలు అన్ని వారాలని నేనేం సంకల్పం అయితే చేసుకోలేదు. స్వామి నాతో ఎన్ని వారాలు చేయించుకుంటారో అన్ని వారాలు ఇలా చేయాలని అయితే నేను అనుకున్నాను. నాకు ఓపిక ఉన్నప్పుడు పగలు పెడతాను, ఉదయాన్నే ప్రదోషకాలంలో పెడతాను దీపం, పిండి దీపం నైట్ తయారు చేసుకొని. కొంచెం బాగోపోతే మాత్రం రాత్రిపూట చేసుకోలేక ఇంకా ఈవినింగ్ టైంలో అయితే పెట్టేసుకుంటాను. ఇలా చూడండి నామాలు ఎంత చక్కగా వచ్చినాయి, గోవిందనామాలు చూసారా? చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి. ఈరోజైతే నాకు చాలా బాగా నచ్చింది. ఈ పిండి దీపాలు తయారు చేసుకునే విధానం నాకు నచ్చింది. మరి మీకు నచ్చుతుందా లేదా అనేది మీరే నాకు తెలియచేయాలి. చాలా ముచ్చటగా నామాలు పెట్టుకోవడం, అవన్నీ దీపాలు కూడా ఈరోజు చాలా బాగా వచ్చినాయి. చక్కగా ఈ విధంగా అయితే తయారు చేసేసుకొని పెడేసుకున్నాను. అలాగే మొన్న వినాయక చవితికి నేను ఈ ఫ్లవర్ మ్యాట్ కొని తెచ్చుకున్నాను. అలాగే మరి పిండి దీపాల కింద పెట్టడానికి తమలపాకుల మీద గోవిందనామాలైతే ఈ రకంగా తయారు చేసుకొని పెట్టుకున్నాను. ఇలా చూడండి, అన్నిటికి గోవిందనామాలు పెట్టేసుకున్నాను. గంధము అలాగే కుంకుమతో కలిపి గోవిందనామాల్ని పెట్టుకొని ఇలాగ తయారు చేసుకున్నాను పిండి దీపాలని. మరి ఇంత చక్కగా ముచ్చటగా అనిపిస్తుంది. అలాగే ఇంకా స్వామికి అభిషేకం చేసుకోవడానికి అన్నీ సిద్ధం చేసుకొని అలంకారం పట్టు వస్త్రాలతో ఈరోజు నేను స్వామిని అలంకరించుకొని చక్కగా ఈ రకంగా అయితే నేను స్వామికి పిండి దీపాలు ఇలా వెలిగించుకొని ఈ రకంగా నా పూజనైతే నేను చేసుకున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. ఎందుకంటే మనం చేసే పనిలోనూ ఎటువంటి ప్రతిఫలం ఆశించకుండా చేస్తే భగవంతుడు ఖచ్చితంగా మనకి ఏదో ఒక మార్గాన్ని అయితే చూపిస్తాడు. నారు పోసిన దేవుడు నీరు పోయడా అని మన పెద్దలు అంటారు. అదేవిధంగా మనం చేయవలసిన పనిని చేద్దాం. అలాగే ఏ రోజు తులసమ్మకి రెండో వారం అనమాట. ఇలా దీపారాధన, పిండి దీపారాధన చేస్తున్నాను తులసమ్మ దగ్గర కూడా. ఆ వీడియోని ఇటు అటు స్కిప్ చేశాడు మా చిన్నోడు శివ, ఆశ్రమంలో ఉంటాడు నా కొడుకు వాడు. ఇది ఇలా తల్లకిందులుగా కూడా తీసేశాడు, అయినా అది కూడా బాగుంది. మరి ఎవ్వరు కూడా వీడియోని ముందుకి జరపకుండా చివరి వరకు చూసి మీ అందరి ఆశీస్సులు అందిస్తారని, అలాగే భగవంతుడు నేను ఎలా తయారు చేశానో దేవుణ్ణి ఒకసారి చూసి నాకు ఒక కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. ఇంకా ఇలా కొత్త కొత్త ఆలోచనతో కొత్త కొత్తగా పూజా విధానాన్ని అయితే చేసి మీ అందరికీ చూపించాలని చూపిస్తాను. ఇంకా నాకు ఆ భగవంతుడు ఇంకా శక్తిని ఇవ్వాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మనమంతా కూడా హిందూ ధర్మాన్ని కాపాడుతూ ప్రతి ఒక్కరిని హిందుత్వంలోకి తీసుకురావడానికి మనం ఇండియన్స్గా భరతమాత ముద్దు బిడ్డలుగా మనం ఇక్కడ జన్మించినందుకు చూడండి స్వామిని ఎలా అలంకరించుకున్నానో, ఎంత ముచ్చటగా ఉన్నాడో ఇవన్నీ చూడండి. అలాగే భరతమాత ముద్దు బిడ్డలుగా మనం ఈ భూమి పైన ఉద్భవించాము. అలాగే మన భారాన్ని మోసేది భూమాత. మనం పోయాక కూడా భూమాతే కదా మనల్ని ఇచ్చేసేది.